ఆహారం అంటే ఏది తీసుకుంటే మనకు వాతం తగ్గుతుంది. ముఖ్యంగా ఎల్లిపాయలు వాతం తగ్గించే దాంట్లో ముఖ్యమైనది. ఎల్లిపాయలు, ఇంగువ, జీలకర్ర, వేడి నీరు, శరీరానికి చలవ కాకున్నట్లుగా అంటే వాతం తగ్గుకోకున్నట్లుగా దుస్తులు, గాలి ఎక్కువ తగులుకోకున్నట్లుగా దాన్ని కవర్ చేసుకోవడము. తర్వాత గురుగారు చెప్పినట్లుగా తైలం మసాజ్ చేసుకోవడం, weekly one time, three two times ఈ రకంగా. ఆ తర్వాత స్వేదం అంటే చెమట పుట్టించే రకంగా చేయడం, దాని నుంచి వాతం తగ్గుతుంది. ఈ రకంగా చాలా సింపుల్గా ఉంటాయి ఇవి. కానీ ఆల్రెడీ మేము చేస్తున్నాము కదా, ఇంట్లో తీసుకుంటున్నాము, వాతం తగ్గడం లేదే అని కొంతవరకు డౌట్ వస్తుంది. ఏబిసిడీలు వస్తే కలెక్టర్ ఈజీగా అయిపోవచ్చా? కష్టం, స్టెప్ బై స్టెప్ ఉంటాయి. అట్లా యోగా నేర్చుకుంటూ దాంతోపాటుగా ఆహార నియమాలు పాటిస్తూ దాంతోపాటుగా నెగిటివ్ మన చుట్టూ ఎన్ని ఉన్నాయో అవి తగ్గిస్తూ వస్తే యోగా ద్వారా, ఆహారం ద్వారా, నియమాల ద్వారా మనం దీని నుంచి ఈజీగా బయటపడగలము. ఇప్పుడు ఒక వెహికల్ టాటా కంపెనీ వాడు ఒక మంచి కారు తయారు చేసి పదిహేను లక్షలకు దానికి ఒక బుక్లెట్ ఇస్తాడు, ఇరవై సంవత్సరాలు దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పేసి. చిన్న వెహికల్ తీసుకుంటేనే పెట్రోల్ ఎట్లా వేయించాలో గుంటకల్లో అని చెప్పేసి వెతుకుతాం. అలాంటిది మనము మన శరీరానికి తెలుసో తెలియకో ఎన్నో రకాల నెగిటివ్, అంటే పెట్రోల్ ఎట్లా కల్తీ చేస్తున్నారో బండి మనకి ఇరవై సంవత్సరాలు రాదో, మన నూట ఇరవై సంవత్సరాల శరీరానికి ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు నియమం పాటించుకోకున్నట్లుగా ఎప్పుడు ఎట్లా తినాలనేది, తర్వాత ఎలాంటి ఆహారం కల్తీ బొండలు అనేది వేయకోకున్నట్లుగా తెలుసో ఎన్నో పొరపాట్లు చేస్తున్నాము. దీని నుంచి మనకు రిజల్ట్ రావటం లేదు. లేకపోతే యోగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాము, దాంతోపాటుగా ఆహార నియమాలు పాటిస్తే వాత పిత్త కఫం అనేది అసలు మనకు రాకూడదు. దాని చుట్టూ ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. దీనికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను స్టెప్ బై స్టెప్ ఎక్కడెక్కడ మనకు యోగా, ఆహార నియమాలు, దాంతోపాటుగా మనకి ఎన్ని శత్రువులు ఉన్నారు చుట్టూ, నేను ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ వస్తూ ఉంటాను, అంటే చెప్తూ వస్తూ ఉంటాను. దాన్ని మీరు దూరం ఎంత చేసుకుంటూ వస్తూ ఉంటారో మీకు ప్రతి ఒక్క వాత శరీరాలకు, పిత్త శరీరాలకు, కఫ శరీరాలకు దాని నుంచి బయటపడగలరు. దాంట్లో ముఖ్యమైనది ఆహారం చెప్పాము. దానికి విరు విరుద్ధమైన ఆహారం బఠానీలు, శనగలు, శనగపిండి, చింతపండు, ఇవి అంటే వాతాన్ని పెంచుతాయి.
మనం రెగ్యులర్గా ఆలు పండ్లల్లో వచ్చేసి అరటిపండు, మనం అరటిపండు తీసుకుంటే పొద్దున్నే మోషన్ బాగా ఫ్రీగా అవుతుందని చెప్పేసి అరటిపండు రెగ్యులర్గా తీసుకుంటున్నాం. మన పూర్వము అంటే నేను చిన్నప్పుడే చూసినాను, సంవత్సరంలో మూడు నెలలు చుక్క అరటిపండ్లు అంటే వచ్చేటివి. ఇప్పుడు ప్రతిరోజు వస్తున్నాయి. అవి ఎలా వస్తున్నాయి మీకు అందరికీ తెలుసు. యూట్యూబ్ కొడితే ఈ పాయింట్ ఏ దానికైనా కానీ యూట్యూబ్ కొడితే ఈజీగా వచ్చేస్తే అందరూ చూస్తూ ఉంటారు. యూట్యూబ్లో లేని విషయాలు, యూట్యూబ్లో క్వశ్చన్ వేస్తే ఆన్సర్ రాని విషయాలు నాకు అడగండి, నేను చెప్తా. అది పది లక్షల యూట్యూబ్లో ఉంది, దాంట్లో లేని నేను చెప్తా, అది మీరు అడిగితేనే తెలుస్తుంది మీకు కానీ. అట్లా ప్రతి ఒక్కటి ఎలా ఉంటుందంటే యూట్యూబ్లో చింతపండు దాని గురించి విషయం ఉంటుంది, వాతం దాని గురించి విషయం ఉంటుంది. జస్ట్ క్వశ్చన్ వేసే ఉండదు, తర్వాత మీకు విషయాలు రావు, మీరు మెయింటైన్ చేయలేరు. అట్లా ఈ నెగిటివ్ ఫుడ్ అంటే బఠానీ, శనగలు, శనగపిండి ఇవి చెప్పాను. ఆ పండ్లల్లో అరటిపండు, జామపండు, సపోటా, తర్వాత ఆలు, కాయగూరలో ఆలు. దాని ఎఫెక్ట్ మనకు ఎక్కడ చూసినా కానీ భారతదేశంలో మన ప్రాంతం కానీ ఎక్కువగా ఉర్లగడ్డ, వంకాయ కాంబినేషన్ అందరికీ తెలుసు. దీంతో పాటుగా మీ ముఖ్యమైన విషయము, ఇవన్నీ మేము మెయింటైన్ చేస్తూ వస్తాం. మెయింటైన్ చేసి వస్తూ ముఖ్యమైనది పాత్ర. మనము ఇంట్లో బ్రిటిష్ కాలంలో మన భారతదేశంలో ఉన్న వాళ్ళకంతా భారతీయులకి నిర్వీర్యం చేయాల, వంశము నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఒక మెటల్ని వాళ్ళు కనుక్కున్నారు. ఋషులు మునులకు తెలుసు అల్యూమినియం పాత్ర వాడకూడదు, సిల్వర్ పాత్ర వాడకూడదు అనేది తెలుసు. అందుకే వాళ్ళు బయటికి తీయలేదు, ఆ మెటీరియల్ వాడలేదు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు, వీళ్ళందరికీ జైళ్ళలో ఎవరు ఉండేవాళ్ళు అప్పట్లో? స్వతంత్రానికి పోరాడే వాళ్ళు, వాళ్ళు జైళ్ళలో వేసేవాళ్ళు. వాళ్ళు ముఖ్యమైన వాళ్ళని నిర్వీర్యం చేస్తే, అంటే ధాతువులు, ఏడు ధాతువులు ఎప్పుడైతే తగ్గిపోతాయో వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ అట్లనే తగ్గిపోతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఏ చెట్టు
రసము రసము రక్తము మాంసము.
రసరక్త మాంస మేధ వీర్యం వరకు ఈ ఏడు ధాతువులు ఏవైతే ఉన్నాయో దాన్ని శక్తివంతంగా చేయాలంటే మనము మంచి మన తోటలో పండిన పదార్థాలు ఏవైతే పండ్లు కానీ కాయగూరలు కానీ మనం వండుకొని ఏ దాంట్లో వండుకుంటున్నాం? అల్యూమినియం పాత్రలో వండుకుంటున్నాం. మీరు మూడు రోజులు దాంట్లో నీళ్ళు వేసి పెట్టేసి ఆ టేస్ట్ చూడండి, స్మెల్ చూడండి, వాంతి వస్తుంది. మీరు గమనించండి. అలాంటిది మనం ఏం చేస్తున్నామంటే మసాలాలు అన్ని కాయగూరలు అన్ని రకరకాలుగా వేసి దాన్ని రుచి వచ్చినట్లు చేసి దాంట్లో వండి మళ్ళీ దాన్నే తింటున్నాము. దాని నుంచి మన ధాతు శక్తులన్నీ దెబ్బతింటున్నాయి. ఇది మన బాబా రామ్దేవ్జీ పక్కన రాజీవ్ దీక్షిత్ అనే వారు ఉండేవారు, కొంతమంది తెలుసు. ఆయనకి మల్టీనేషనల్ కంపెనీలు విషం స్లో పాయిజన్ ఇచ్చి చంపేసినారు. గురుగారు మేము అంతా అప్పుడు యోగా కోసం అక్కడ మనం ట్రైనింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఆయన రాజీవ్ దీక్షిత్ డైరెక్ట్గా మాకు విషయాలన్నీ చెప్పారు. ఆయన చంపేసినారు. అల్యూమినియం పాత్ర వాడకూడదని పెద్ద ప్రచారం జరిగింది మన భారతదేశంలో. అట్లా ముఖ్యంగా అల్యూమినియం పాత్రల్ని పక్కన వాళ్ళకి ఇవ్వద్దండి, ఫస్ట్ అమ్మేసేయండి. ఒక్కొక్కటిగా కాదు, ఒకే రోజు చేసే తీసేకి లేదంటే నిదానంగా తీసేసి పూర్తిగా స్టీల్ బెస్ట్. తర్వాత ఇనుము వాడచ్చు, ఉక్కు వాడచ్చు, మట్టి వాడచ్చు, ఇంకా శ్రేష్టం. ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది లేకున్నట్టుగా స్టీల్ ఫస్ట్ ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఒకటి ఒకటి మారుస్తూ రండి. అట్లా ఎట్లయితే వెహికల్ బుక్లెట్ ఉంటుందో, ఆయుర్వేదం అనేది మన లైఫ్ స్టైల్ ఎట్లా జీవించాలనేది ఉంది. మనం ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఇప్పుడు యోగా చేస్తున్నాము, నెక్స్ట్ ఆహారంలో వెళ్తాము, నెక్స్ట్ మనకు చుట్టూ ఏవైతే ఎట్లా అల్యూమినియం పాత్ర చెప్పానో అట్లా చాలా ఉన్నాయి. పొద్దున్న లేచినప్పటి నుంచి ఫస్ట్ వేడి నీళ్ళు తాగాలంటే అల్యూమినియం పాత్రలో నీళ్ళు వేస్తే మంచిది, వేడి నీళ్ళు మంచిదని తాగుతాం. కానీ పాత్ర అక్కడ ఏమైపోయింది, మనం రాగి నీళ్ళు వాడితే మంచిదని చెప్పేసి రాత్రి నీళ్ళు వేసి పెట్టేసి ఉదయం రాగి నీళ్ళు వాడితే ఆరోగ్యానికి మంచిది. కానీ అక్కడ కానీ దోషం ఏమి, తోమము, ఇంట్లో టైం ఉండదు ఆ డ్యూటీ పరంగా. ఈ తోమితే దాంట్లో ఉండే ఫస్ట్ కోటింగ్ అనేది నెగిటివ్ ఎనర్జీ అంతా తీసుకుంటుంది, అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు అది అమృతంగా తయారవుతుంది. అట్లా అంటే నేను పాయింట్స్ అన్ని పైసలు చెప్తున్నాను, మూడు నిమిషాలు టైం ఉంది కాబట్టి. కొంతమంది అంటూ అంటారు పంచామృతాన్ని పౌడర్ రూపంలో ఇవ్వండి అంటారు. ఎట్లా ఇచ్చేకి వస్తుంది? పంచామృతాన్ని పౌడర్ రూపంలో చేయడానికి రాదు. అట్లా మనకు ఇప్పుడు మేము ఏదైతే చేస్తున్నామో వంటలు కానీ ఏవైతే పదార్థాలు తీసుకుంటున్నామో అట్లా మారిపోయినాయి రకరకాలుగా. దాన్ని సక్రమంగా ఎలా వాడాలి, ఇవన్నీ యూట్యూబ్స్లో ఉండవు. డైరెక్ట్ ఒక పాయింట్ పాయింట్ విషయాలన్నీ సేకరించి చెప్తారు. కానీ దానికి ఆన్సర్ నేను చెప్తాను. పది లక్షల క్వశ్చన్లు అడిగి ఏడు లక్షల ఆన్సర్ చెప్తాను నేను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఆ క్వశ్చన్ అనేది రావాలి, దీనికి ఎట్లా అనేది వస్తే నేను చెప్పగలను. అలా క్వశ్చన్లకి ఆన్సర్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ముఖ్యంగా ఫస్ట్ అల్యూమినియం పాత్రని మార్చేకి చూడండి.
Thank you.
Hari Om.